ఒక్కసారి ఈ తాజ్ మహల్ని చూడగానే వాహ్, ఏం కట్టాడండి షాజహాను, ప్రేమకు ప్రతీకగా ఇంత గొప్ప అద్భుత పాల సౌధాన్ని నిర్మించాడా అని చెప్పి భలే గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. నిజానికి షాజహాన్కు తాజ్ మహల్కు ఏ మాత్రమూ సంబంధం లేదు. ఇది ఒక పూర్తిగా హిందూ రాజప్రాసాద మందిరం, రాజా మాన్ సింగ్ గారి ప్యాలెస్. వారి మనవడైన జైసింగ్ గారి దగ్గర నుంచి ఈ షాజహాన్ కబ్జా చేశాడే తప్ప, ఈ ముంతాజ్ ఎప్పుడో 6 నెలల కిందట బుర్హాన్పూర్ అనేటువంటి ప్రదేశంలో చనిపోతే ఆవిడ ఎముకలు తవ్వించి తీసుకొచ్చి ఈ తాజ్ మహల్ని ఆక్రమణ చేయటం కోసం ఇందులో పూడ్చిపెట్టాడే తప్ప, ఈ తాజ్ మహల్ని షాజహాన్ కట్టించినట్టు ఒక్కటంటే ఒక్క చారిత్రక ఆధారం కూడా లేదు. ఒకవేళ షాజహానే తాజ్ మహల్ని కట్టించాడు అనుకుందాం. షాజహాన్ తాతకు తాతైన బాబర్ ఈ తాజ్ మహల్లోనే ఉన్నాడు. ఈ తాజ్ మహల్లోనే ఈ బాబర్ చనిపోయాడు. ఒకవేళ షాజహాన్ కట్టినట్లయితే వారి తాత ఇందులో ఎలా ఉంటాడు? ఇంత చిన్న లాజిక్ను కూడా పట్టుకోలేని చరిత్రకారులు మన చరిత్రను రాశారు. మరికొంతమంది భావిస్తూ ఉంటారు, అది శివాలయం అయి కూడా అయ్యుండొచ్చు కదండి అంటారు. అది కూడా నిజమే. ఎందుకంటే హిందూ రాజప్రాసాద మందిరాల్లో అప్పట్లో శివాలయాలు పెట్టుకునేవారు కాబట్టి అందులో శివాలయం ఉండటం అనేది స్పష్టం.